గుడివాడ TDP ఇంచార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు గ్రామంలో బాబు ష్యురిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు.
గ్రామ సెంటర్లో రాముకు TDP jenasena పార్టీల నాయకులు ఘనస్వాగతం పలికారు. స్వర్గీయ వంగవీటి మోహనరంగ, స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహాలకు నివాళులర్పించి ఇంటింటికి TDP కార్యక్రమం ప్రారంభించిన రాము ఇంటింటికి తిరుగుతూ ప్రజా సమస్యలు అడిగి తెలుసుకుంటూ TDP jenasena మినీ మేనిఫెస్టో అంశాలను ప్రజలకు ఆయన వివరిస్తున్నారు. చిరు వ్యాపారులు, వివిధ వర్గాల ప్రజానికంతో మమేకమవుతూ సాగుతున్న రాము పర్యటన వీధి వీధిన మంగళహారతులు, పూలమాలలతో రాముకు ఘన స్వాగతం పలుకుతున్న మహిళలు, ప్రజానికం.
ఎన్నికల సమరానికి సై అంటూ తెలుగుదేశం jenasena కార్యకర్తలందరూ ఈరోజు వడ్లమన్నాడు గ్రామంలో పర్యటన జరుగుతుంది. ప్రజలందరికీ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను పరిచయం చేస్తా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు తయారు చేసిన మేనిఫెస్టో వివరించుకుంటూ అందరి దగ్గరికి వెళ్తా ఉన్నాం. ప్రజలందరూ కష్టాలు తెలుసుకుంటున్నారు. చాలామంది వైసీపీ నాయకులు కూడా కలుసుకుంటా ఉన్నారు. వైసీపీ నాయకులు కూడా అందరూ మారిపోవటానికి సిద్ధంగా ఉన్నారు చాలా వరకు. సో అందరినీ కలుపుకుని ముందుకు సాగి ఈ ఎన్నికల సమరంలో తప్పకుండా jenasena, తెలుగుదేశం విజయం సాధిస్తాయని, చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టి మన అభివృద్ధి పదంలో సాగిపోతామని చెప్పేసి అందరూ ఉత్సాహంగా ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా అందరినీ కలుపుకుని మేము కూడా ఎంతో ఆనందంగా ప్రజలను కలుసుకుంటాం జరుగుతూ ఉంది. వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కటి మేము రాగానే పరిష్కరించుకొస్తాము అని చెప్పేసి అందరికీ చెప్తాం జరుగుతుంది.